హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శైలజ. నేను వీకేర్ ఫిజియోథెరపీ క్లినిక్లో స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్ వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనం మోకాలు వెనుక భాగంలో నొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మోకాలు వెనుక భాగంలో నొప్పి రావడానికి మెయిన్గా లిగమెంట్ ఇంజురీస్ అంటే ఏసీఎల్ ఇంజురీస్ అయినప్పుడు లేదా పీసీఎల్ ఇంజురీస్, మెనిస్కల్ టేర్, తర్వాత బేకర్ సిస్ట్ అంటే మోకాలు వెనుక భాగంలో వాటర్ అనేది అక్యుములేట్ అయిపోయి ఒక సిస్ట్ లాగా తయారవుతుంది. అధిక బరువు ఉండడం వల్ల, మోకాలు వీక్గా ఉండడం వల్ల మోకాలు వీక్గా ఉండడం వల్ల కొంచెం పని చేసినా కూడా మోకాలు నొప్పి, మోకాలు పట్టుకుపోవడం లేదా తొడ కండరాలు బాగా స్ట్రెయిన్ అయినప్పుడు అనేది చూస్తాం. సో ఇలాంటప్పుడు మెయిన్గా ఐసింగ్ అనేది అప్లై చేయండి. అయినా తగ్గట్లేదంటే ఫిజియోథెరపీ తీసుకోవాలి. ఫిజియోథెరపీ తీసుకోవడం వల్ల తొడ కండరాలకి అండ్ పిక్క కండరాలకి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చేపిస్తాం. తర్వాత క్వాడ్రిసెప్స్ మజిల్స్ కి, గ్లూటియస్ మజిల్స్ కి స్ట్రెంథనింగ్ అనేది చేపిస్తాం. తర్వాత మాన్యువల్ థెరపీ చేస్తాం. మీ గెయిట్, పోస్చర్ అనేది కరెక్ట్ చేస్తాం. మీరు ఎలా నడవాలి గైడెన్స్ అనేది ఇస్తాం అనమాట. సో నడకలో కూడా మార్పు వస్తుంది కాబట్టి సో నడిచేటప్పుడు కొంచెం గైడెన్స్ ఇస్తాం. మీరు ఇంటి దగ్గర కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎక్కువసేపు నిలబడకుండా చూసుకోండి. మోకాలికి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయండి. చెప్పులు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే చెప్పులు సరిగ్గా లేకపోవడం వల్ల మోకాలికి ఒత్తిడి జరిగి మోకాలు వెనుక నొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మోకాలు నొప్పి రాకుండా చూసుకోవచ్చు.